కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు
సార్లు వీళ్ళంతా కష్టపడి ఇల్లు తిరిగి ప్రభు ప్రభుత్వ పాఠశాలను డెవలప్ చేయాలని, పిల్లలను పేద ప్రజలను ఇంటి ఫీజులు కట్టుకుంటూ ప్రైవేట్ స్కూళ్ళకు పోవద్దని ఇంటింటికి తిరిగి కష్టపడ్డందుకు ధన్యవాదాలు మీ అందరి టీచర్లకు, హెడ్ మాస్టర్లకు, మేడంకు.
నేలనా.
మీరు ఒక చిన్న పిల్లల్లాగా వచ్చి ఇల్లు సర్వే చేసి ఆ పిల్లలను యాడ్ చేసుకున్నారు, దానికి ధన్యవాదాలు. ఏదన్నా స్కూల్లో మౌలిక సదుపాయాలు తక్కువ ఉంటే మీరు చెప్పినా మేము కలెక్టర్ దృష్టి వరకు కూడా నేను తీసుకుపోగలుగుతా. ఆ ఒక పిటిషన్ ఇస్తే పోయి వరంగల్ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇవ్వగలుగుతా. డ్రైనేజీ కానీ ఏదైనా లైట్లే కానీ ఇంకేదైనా సదుపాయాలు కావాలంటే నేను దాని గురించి మా పెద్దలకు చెప్పి మీకు ఆ ప్రయత్నం కూడా చేయిస్తా. పిల్లలకు మాత్రం ఇబ్బంది కాకుండా చూసుకుంటారు. మీకు ధన్యవాదాలు. వచ్చిన వచ్చిన పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ఇంత కష్టపడి వాళ్ళు చెప్పినందుకు, వీళ్ళు అమలు చేసినందుకు, నేను కూడా ఇల్లు తిరిగిన గౌసి అందరం తిరిగి ఈ సమావేశాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి.
ఉన్నదన్నది చదువుకున్న వాళ్ళకే తెలుస్తుంది. నా మనవడు మూడో క్లాస్కే ఇప్పుడు ఒక డాక్టర్ రాసిన చిట్టి చదవగలుగుతాడంటే ఈ స్కూల్ని ఎంత తారీఫ్ చేసినా తక్కువనే. అందుకే నేను
ఫోర్త్ క్లాస్, ఇప్పుడు ఫిఫ్త్లో పోతుంది. స్టార్టింగ్ నుంచి ఇక్కడ చదువుతుంది. ప్రైవేట్లో ఎక్కడ చదివినా మంచిగా రాదు, కానీ
Mouth mouth mouth.
ఇక్కడ ఎందుకు చదవాలి, చదివించాలి ఎందుకు అంటే ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్లో డబ్బులు అప్పులు చేసి ఎందుకు చదివించాలి, మళ్ళీ తర్వాత అప్పు కట్టి మళ్ళీ తర్వాత ఇక్కడ ఇంకా చదివిస్తారు.
బడి గంట నాదమై మోగుతుంది తరగతిలో ఉన్నప్పుడు.
మధ్యలో తీసుకొని వస్తారు. స్టార్టింగ్ రోజు తీసుకురారు, అప్పులు చేసినాక తీసుకో, అప్పులు అయినాక మొత్తం తిరగలేక మన లాస్ట్లో రిక్వెస్ట్ చేసి చేసి తీసుకో. స్టార్టింగ్ ఎవరు తీసుకురారు, ఎంత చేసి చెప్పినా కూడా తీసుకురారు. ఎందుకంటే ఇక్కడ టీచర్స్ మేడం అందరూ మంచిగా, మా పాపలు తినలేదు ఇక్కడ స్టార్టింగ్. ఇప్పుడు మేడం చెప్పగానే మా పెద్ద పాప అసలు ఇంటికాడ తినలేదు, అన్నం ఏ తిన్నా ఏ వద్దు నేను తిననని చెప్తుండే. కానీ తర్వాత మేడం చెప్పినాక ఫుడ్ మంచిగా ఉంది, ఏదైనా డిసిప్లిన్ అన్నీ, ఏ సార్ ఏదైనా ఏ మేడం అయినా మంచిగా చూసుకుంటారు, మంచి చదివిస్తారు అన్నీ. ప్రైవేట్లో ప్రైవేట్ ఇంకా మంచిగా రాదు, కానీ ఇక్కడ చదువు మంచిగా ఉంది, హెల్త్ కూడా మంచిగా ఉండే. వచ్చినాక నుంచి ఫుడ్ అన్నీ మంచిగా ఉన్నది. ఎందుకు ఫస్ట్ ఫస్ట్ మంచిగా వేస్తే మంచిది కదా ఎవరికైనా. ఫస్ట్ ఇక్కడ చిన్నప్పటి నుంచి మంచిగా తీసుకొస్తే మంచిగా చదువుతారు, తర్వాత టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, అన్నీ వేస్ట్. ఫస్ట్ టైం తీసుకువచ్చి మా డబ్బులు కూడా మంచిగా, టైం కూడా సేవ్ అవుతుంది, మా హెల్త్ కూడా బాగుంటాయి, అన్ని సౌకర్యం ఉంది, ఇంత మంచి సిస్టమ్ కూడా వచ్చింది. ఏమి ప్రైవేట్లో వస్తే ఫస్ట్ ఇదే వస్తుంది, ఎందుకంటే ఫస్ట్ ఏ ప్రిపరేషన్ అయినా
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా.
కమ్మనైనా పిలుపు, అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.